యోగాంధ్ర కార్యక్రమాలను జిల్లాలోని చిట్ట చివరి గ్రామానికి సైతం చేరే విధంగా అందరూ కృషి చేయాలని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ కోరారు. సోమవారం జిల్లా వ్యాప్తంగా అన్ని వార్డు, గ్రామ సచివాలయ పరిధుల్లో యోగా ర్యాలీలు నిర్వహించారు. నగరంలోని ముత్తుకూరు సెంటర్ నుండి చిల్డ్రన్స్ పార్క్ వరకు జిల్లా స్థాయి యోగా ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. జిల్లా అధికారులు, మెప్మా మహిళలు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు భారీగా హాజరై నిత్య యోగా శిక్షణ, సంపూర్ణ ఆరోగ్య రక్షణ, యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, యోగా చేద్దాం, ఒత్తిడిని జయిద్దాం, ఒత్తిడి లేని జీవన విధానం యోగాతోనే సాధ్యం, ఆసనమే ఔషధం వంటి నినాదాలతో కదం తొక్కారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ మాట్లాడారు. నేటి ఆధునిక ప్రపంచంలో జీవనశైలి వ్యాధులకు సరైన పరిష్కారం యోగా అని అన్నారు. ప్రతి ఒక్కరూ యోగాను జీవన విధానంలో భాగం చేసుకోవాలన్నారు. ఈ ర్యాలీలో municipal commissioner Nandan, Z P C E O Vidyarama, R W S, విద్యుత్ ఆర్అండ్బి ఎస్సీలు వెంకటరమణ, విజయన్, గంగాధర్, డ్వామా పీడీ గంగాభవాని, డీసీఓ గురప్ప, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, ఆరోగ్యాన్ని అందరికీ ఆరోగ్యం,
అందరికీ యోగా,
అందరికీ ఆరోగ్యం, ఆరోగ్యంగా జీవిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం,
యోగా చేద్దాం,
ఆరోగ్యంగా జీవిద్దాం,
యోగా చేద్దాం,
ఆరోగ్యంగా జీవిద్దాం.
యోగా చేద్దాం.
My appreciation to all the district officers, students, MEPMA staff, A and Ms అందరూ అందరికీ కూడా ఈ ర్యాలీలో ఎవరైతే టేకెన్ పార్ట్ అందరికీ కూడా మా సిన్సియర్ అప్రిషియేషన్స్. అయితే ఈరోజు మనము మొత్తం జిల్లా స్థాయిలో ప్రతి విలేజ్, వార్డు, మండల హెడ్ క్వార్టర్ లెవెల్లో యోగాంధ్ర గురించి, అదేవిధంగా యోగా ఆవశ్యకత గురించి అవేర్నెస్ ర్యాలీ టుడే కండక్ట్ చేస్తున్నాము. ఎస్పెషల్లీ ప్రజెంట్ సిచ్యువేషన్ సినారియోస్ చూసుకున్నట్లయితే life style diseases, non communicable diseases అనేవి బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో యోగా డెఫినెట్ గా వాటన్నిటికీ కూడా ఒక బిఫిటింగ్ రిప్లై, అంటే ఒక సరైన సమాధానం చెప్తుంది. కాబట్టి యోగాని మనందరము కూడా అలవర్చుకోవాలి, మన లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు నుంచి మనము జిల్లా స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. Already village level and mandal లెవెల్లో మనం కాంపిటీషన్స్ కంప్లీట్ చేసుకున్నాం. సంబంధించి మనం జిల్లా స్థాయిలో కార్యక్రమం అనేది చేస్తున్నాము. అదేవిధంగా విలేజ్ వార్డ్ స్థాయిలో కూడా మనం కొన్ని ప్లేసెస్ ఆల్రెడీ డెసిగ్నేట్ చేసి ఉన్నాము. దీనికి సంబంధించి సచివాలయం స్టాఫ్ ని మనం ట్రైనర్స్ గా కూడా డెసిగ్నేట్ చేసి ట్రైనింగ్ కూడా ఇచ్చి ఉన్నాము. సో ఫెసిలిటీస్ అన్ని కూడా మనము సద్వినియోగం చేసుకుని ప్రజలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి దీని మీద బజ్ క్రియేట్ చేసి డెఫినెట్లీ యోగాంధ్ర ప్రోగ్రామ్ ని మనం సక్సెస్ఫుల్ చేయాలి. ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేయడమే కాదు, యోగాని మన అందరి లైఫ్ లో part and parcel of our life చేసుకోవాలి.
On that note, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, and I once again thank everyone who have taken part in this rally. Thank you. జై హింద్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.